అప్పుడు బ్రహ్మనాయుడు ఆలోచించాడు, అరే రే బొల్లావారు వీరకుమారుణ్ణి ఒక నేల పోయి సేమే, ఆకాశం పోయి పక్షి, ఒక కుక్కే ఒక నక్కే గట్టేసి ముట్టినా ఇదంతా అనిష్ట అయిపోతుంది. ఎవరున్నా సూడుగా బ్రహ్మనాయుడు మాలగరుడు పట్టి మాలవైపోక అచ్చిపాదం పట్టి ఇస్తోలు నిలిచి సర్వదేవుడికి తెప్పలనాయుడికి దురుడపత్తైన ఐదు కుమారుడు జగజ్జగరుడ ఏనుగల తోక పదమూడు మూల కారబార్ కత్తిని పన్నెండు మూల కంచురాలుచుకుని రేయే పగలే పగలే రేగ కాపలా కాశాడంట. బాబు కరుణాచార్య అటు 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 బాబు. ఏమండే కన్నదాస్ నువ్వేనా? కన్నమంచి లాగి నిన్నేనా? మరే ఇక్కడ మొల్లవారి వీరకుమారిని నాగులేడి పచ్చకడుగుడిన కందుకూరు పుట్టకాడ జమలేశ్వరు ఆనగట్టున్నారు. మరి గట్టిగా కాపలా కాస్తావా? కాసేలకైతే ఇదిగో ఈ కత్తి డాలించుకుని రామగారి చుట్టూరు మూడు సార్లు పరిగెత్తున్నాడా? మూడు రౌండ్లు తిరిగా
బాగా స్పీడ్గా పరిగెత్తాడు. ఉయ్యూరంతా భూమి అదిరిపోయింది. మరి గట్టిగా కాపలా కాస్తాడో కాయడో కానీ గుండె మాత్రం మూడు అంచెలు మోతమవుతుంది.
మరి
గట్టిగా కాపలా కాస్తాడు కానీ మామూలు అండి బాబు.
మామూలు గర్లా మామూలు. ఓ విద్యావంతం ఈ కన్నందాస్ ఏమంటాడంటే గట్టిగా కాపలా కాస్తాను కానీ ఇక్కడ నాకు మామూలు అని అన్నాడు. ఇక్కడ నీకు మామూలు ఏంటంటే అన్నం తిన్నావా అర్థమైపోతావు, పోతున్నావా బుగ్గైపోతావు, కూడు తిన్నావా కూలిపోతావు, నీరు దాటి రణం పాలు పాదతో పాడైపోతావు. ఏం తినాలంటే కళ్ళు దానుడు గరుడును సారదానం సరుసుడు. కోటలు వచ్చినాయిగా మందు మందు. ఇక్కడ ఐదు నైద్యాలు పెడతారు. ఒక నైతింటి వారిది, ఒక నైతింటి ఆడపడుతుంది, ఒకటి చిందులేసి ఆచారాలది, ఒకటి పంపలోనది, ఒకటి కన్నందాస్ది. ఓ టెంకాయ కొడతారు, ఓ చెప్ప నీది, ఓ చెప్ప మాది. ఏడు గుమ్మలు ఏడపంది కొడతారు అబ్బాయి. నీ తలకాయ నీది, మొండు మాది. ఇక్కడ నీకు ఐదు వందల పదహారు రూపాయలు వస్తాయి. ఎంత వాండ కలుగుతారు. ఓ దెబ్బ అబ్బాయి.